Helloandi andariki namaste అండి. Welcome to my channel మాటల ముట్ల. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నానండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే subscribe చేసుకోండి. అలాగే like చేసి ఒక చిన్న comment కూడా చేయండి, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో. నేను చెప్పబోయేది ఏంటంటే ఈరోజు వీడియోలో నేను తీసుకున్న gold గురించి అనమాట. మా పెద్ద పాప కోసం తీసుకున్న gold గురించి చెప్పబోతున్నానండి. gold అంటే ఇంక రోజు రోజుకి రేట్ పెరుగుతుంది తప్ప తగ్గినా కొంచెం ఒక వంద రెండు వందలు తగ్గినా మళ్ళీ ఒక వారం రోజుల్లోపే మళ్ళీ మనకి పాత రేటులోకి వచ్చేస్తుంది కదండి. తగ్గడం అనేది ఏమి ఉండట్లేదు దాదాపు టూ ఇయర్స్ నుంచి నాకు తెలిసి అయితే. కానీ ఇంకా ఆడపిల్ల ఉన్న వాళ్ళకైతే ఇంకేదో ఒకటి అవసరం అవుతూనే ఉంటుంది, తప్పదే ఇంకా కొనుక్కోవడం అనేది కదండి. ఎవరికైనా అంతే. కనీసం ఇప్పుడు వాడినా వాడకపోయినా కనీసం మ్యారేజ్కైనా ఉపయోగపడుద్ది అనే ఉద్దేశంతో అయినా కొని పక్కన పెట్టుకోవాల్సిందే కదండి, ఎవరైనా అంతే. నేనైతే అందుకే gold కొనాలని మాత్రం చెప్తానండి. ఎందుకంటే ఒకేసారి మనం లక్షల లక్షల పట్టుకెళ్ళి కొనలేం కదండి. ఒకేసారి మ్యారేజ్ అనో లేకపోతే ఏదైనా పెద్ద ఫంక్షన్ ఉందనో అలా ఒకసారి కొనలేము. అదే కొంచెం కొంచెంగా కొనుక్కుంటున్నాం అనుకో, gold ఎక్కువ అవుతుంది, మనకి అమౌంట్ కూడా ఒకేసారి ఎక్కువ పెట్టక్కర్లేదు. అందుకే నేను చూపిస్తున్న బాక్స్ ఏంటో అనుకుంటున్నారండి, బ్యాంగిల్స్ అండి. పిల్లకి బ్యాంగిల్స్ తీసుకున్నాం అనమాట మా పెద్ద పాపకి. మొన్న మేము మే నెలలో వైజాగ్ వెళ్ళామండి, ఒక ఫంక్షన్ ఉందనేసి. అక్కడికి వెళ్తే అక్కడ అత్తయ్య గారు పాపకు బ్యాంగిల్స్ తీసుకుందాం అన్నారనమాట. త్రీ ఫోర్ డేస్ వైజాగ్లోనే ఉన్నామండి. అందుకనేసి షాపింగ్కి వెళ్ళాం అనమాట. షాపింగ్కి వెళ్తే కొన్ని షాపుల్లో వేస్టేజీ, జిఎస్టీ మరీ ఎక్కువ చెప్పారు. సరే అనేసి రెండు షాపులు చూసాం కానీ ఇంకా నచ్చలేదు అనమాట. మరీ ఎక్కువ ఉందనేసి వచ్చేసాము. ఇంకా వస్తూ వస్తూ వైభవ్ జ్యువెలర్స్లోకి వెళ్ళాం అనమాట అండి. అసలు ముందైతే సింగిల్ బ్యాంగిల్ తీసుకుందామని వెళ్ళాం అనమాట. కానీ అక్కడ సింగిల్ బ్యాంగిల్స్ పెద్ద లేవండి. ఈ మూడు షాపులు చూసాం కానీ సింగిల్ బ్యాంగిల్స్ ఏం లేవు. నాలుగు గాజులు, రెండు గాజులు, చాలా మోడల్స్, దాదాపు ఒక రెండు వందల రకాల గాజులు చూసాం అనమాట అండి. చూస్తే అందులో ఎత్తుగా ఉన్న మోడల్స్ అలా ఉంటున్నాయి. అవి నా చిన్నప్పటి నుంచి వస్తూనే ఉన్నాయి అన్నమాట ఆ మోడల్. రెండు కాసులు పెడితే అంటే పదహారు గ్రాములు పెడితే మామూలుగా డైలీ వేర్ బ్యాంగిల్స్ మోడల్స్ చాలా ఉంటాయి కదండి, స్ట్రాంగ్ చేత అలా వచ్చేస్తుంది. కానీ పాపకి ఇంకా అలా తీసుకోవడం ఎందుకు, డైలీ వాడడం కదా, ఎలా కాలేజీకి వెళ్ళి పిల్లలు డైలీ అయినా అవసరం ఉండదు కదండి అనేసి డ్రెస్సుకు పట్టుకొని మోడల్ ఇది బాగుంది అనేసి ఈ సెట్స్ వెతికాను అనమాట అండి. అన్ని అన్నీ వెతికిన తర్వాత ఇది ఓకే చేసుకున్నాను అనమాట. ఇలాంటివి కొంచెం పెద్ద పెద్ద ఐటమ్స్ మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు కాస్త టైం తీసుకున్నా అండి, మనకు మనసుకు నచ్చిందే తీసుకోవాలి. ఎందుకంటే అస్తమానం మార్చలేము. ఈ వేస్టేజీలు గట్రా ఎక్కువైపోయినాయి ఇప్పుడు. మళ్ళీ పట్టుకెళ్ళి మనకు నచ్చంది తీసుకుని మళ్ళీ మార్చాలి అంటే మనకి మళ్ళీ ఒక ముప్పై వేలు నలభై వేలు పెట్టుకోవాలంటే అనవసరంగా వేస్టే కదండి. అందుకే చాలా మోడల్స్ చూసి నా ఇది మా పాపకు సెట్ అవుద్ది అన్నట్టుగా తీసేసుకున్నాను అనమాట. ఇంక నేను ఇవి ఎంత వెయిట్ అనుకుంటున్నారు? ఇరవై నాలుగు గ్రాముల ఐదు వందల ముప్పై ఆరు మిల్లీలండి. దాదాపు రెండు ఇరవై నాలుగున్నర గ్రాముల పైన ఉందనుకోండి. ఎనిమిది గ్రాములు అంటే మా వెస్ట్ గోదావరి సైడు ఒక కాసు బంగారం అంటారండి. అంటే ఇరవై నాలుగు గ్రాములు అంటే దాదాపు మూడు కాసులు అండి. దాదాపు ఏంటి, మొత్తం వరకు మూడు కాసులు. మూడు కాసుల మీద అర గ్రామ్ పైన ఉన్నాయన్నమాట ఈ గాజులు. ఇప్పుడు వేస్టేజ్ వచ్చేసేసి ఎయిటీన్ పర్సెంట్ వేశారండి. ఇంకా అన్ని షాపుల్లోనూ అంతే ఉంది దాదాపుగా నాకు తెలిసి. gold మాత్రం పచ్చగా చాలా బాగా మెరుస్తుంది చూడండి. కొన్ని రోజులు ఒక టెన్ డేస్ పాప చేతులు ఉంచేసుకుందిలేండి, తర్వాత తీసి జాగ్రత్త పెట్టాం. కానీ లోపల ప్లాస్టిక్ బ్యాంగిల్ పెట్టించాం అనమాట అండి. ఇప్పుడు బ్యాంగిల్స్ సెన్సిటివ్గా ఉంటున్నాయండి, అంటే లోపల గుల్లగా ఉండి మనం వేసుకుంటుంటే వంగుతాయి అన్నమాట. ఇప్పుడు అలా మోడల్ అనమాట. మనం కొనుక్కోగానే లోపల ప్లాస్టిక్ బ్యాంగిల్ వేసి ఇచ్చేయమంటే వేసి ఇచ్చేస్తారనమాట. ముందు మనం వెయిట్ వేయించేసుకుని బిల్లు వేయించేసుకున్న తర్వాత లాస్ట్లో వచ్చేటప్పుడు అందులో వేయమంటే ప్లాస్టిక్ బ్యాంగిల్ వేసేసి ఇస్తారనమాట అండి. ఇంకా బ్యాంగిల్స్ వంగవన్నమాట, ఇంకా అలా స్ట్రాంగ్గానే ఉంటాయండి ఆ ప్లాస్టిక్ బ్యాంగిల్ వేయించుకుంటే. ఇంతకీ ఈ బ్యాంగిల్స్కి ఎంత అయిందో చెప్పలేదు కదండి. బిల్ అయితే ఇంకా నేను తీసుకురాలేదండి, ఆ రోజు అక్కడే వదిలేసి వచ్చాము, అంటే చుట్టాలింటి దగ్గర అనమాట. కరెక్ట్గా దీనికి బిల్ ఎంత అయిందంటే రెండు లక్షల రెండు వేల రూపాయలండి తీసుకున్నారు మా దగ్గర. కానీ డిజైన్ కూడానండి చాలా బాగుంది. అది కొంచెం చూడండి, ఫ్లవర్స్ వచ్చి ఇది మిషన్ కటింగ్ లాగా చేత కూడా చాలా బాగుంది. నేను ఎలాగ ఇంకా రెగ్యులర్గా వాడిన సబ్బు సబ్బు పడుతుంది, డైలీ వాడటానికి కాదు మేడం అని చెప్పారండి వాళ్ళు ఆల్రెడీ. నేను కూడా డైలీ అవసరమే ఉంటుంది పిల్లలకి, రేపు పొద్దున్న ఎప్పుడైనా మ్యారేజ్ అయిన తర్వాత ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్తే వేసుకుంటారు, లేదనుకోండి ఇంట్లో ఇప్పుడైనా ఏదైనా ఫంక్షన్స్ ఉంటే ఎప్పుడైనా వేసుకుంటారు. అందుకనేసి ఇంకా మోడల్ బాగుంది అన్నదే తీసుకున్నాను అనమాట. ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు టైం పడుతుందని అనుకోకూడదండి, ఖచ్చితంగా మనకు నచ్చిన మోడల్ సెలెక్ట్ చేసుకోవాలి. జిఎస్టీలు వేస్టేజ్లు ఇవన్నీ పడుతున్నప్పుడు మనం మన మనసుకు నచ్చిన మోడలే తీసుకుంటే బెటర్. ఎందుకంటే అస్తమానం మనం మార్చలేము, షాపులకు వెళ్ళలేం కాబట్టి. అలా నాకు నచ్చింది తీసుకున్నాను అనమాట అండి. పాప ఇంకా నీకు నచ్చింది తీసుకోమని చెప్పింది అనమాట షాప్కి వెళ్ళేటప్పుడు. నాలుగు గ్రాముల నుంచి ఇరవై ఐదు గ్రాములు, ఇరవై ఆరు గ్రాములు అలా ఫోర్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి ఆ వెయిట్లో. కానీ ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి అనుకుంటే మనకి నాకు సైజుని బట్టి కూడా పాప సైజుకి ఇదే సెట్ అయినాయి అనమాట. సరే ఈ రెండు బ్యాంగిల్స్ బాగానే ఉన్నాయి కదా అని ఇంకా ఓకే చేసేసుకున్నాను అనమాట. ఒకప్పుడు వేలు పట్టుకెళ్తే gold వచ్చేది అనే మాట అండి. ఈ మధ్య అలా లేదు, లక్షలు పట్టుకెళ్తేనే ఏదైనా వస్తువు అనమాట. ఓ నెక్లెస్ కావాలన్నా రెండు లక్షల రూపాయలు పెట్టుకోవాల్సి వస్తుంది, రెండు గాజులు కావాలన్నా రెండు లక్షల పైన పెట్టుకోవాల్సి వస్తుంది. అంతంత రేట్ అయిపోయింది బంగారం. బంగారం షాప్ అంట్లలోకి అసలు లక్షలు పట్టుకెళ్ళి వెళ్ళాలి అనే రోజులు వచ్చేసినాయిలేండి ఇప్పుడు. ఎవరైనా సరే ఆడపిల్లలు ఉంటాయండి, కొంచెం కొంచెంగానే సేవ్ చేసుకోనండి, పక్కన పెట్టుకుంటే gold కాయిన్ రూపంలో కానీ ఇలాగే చిన్న చిన్న ఒకటి రెండు వస్తువుల్లో కానీ కొనిపెట్టుకుంటే ఉపయోగపడుతుందండి ఎప్పటికైనా. వాళ్ళ మ్యారేజ్ కనీసం ఉట్టప్పుడు వాడినా వాడకపోయినా కనీసం వాళ్ళ మ్యారేజ్ అనుకున్న రోజైనా మనం ఒకేసారి షాపింగ్ చేయాల్సిన అవసరం ఉండదు అనమాట అండి. సో ఇవాటి వీడియో ఇంత అండి. Thanks for watching. మన ఛానల్ నచ్చితే subscribe చేసుకోండి.